Hi hello welcome to our channel, it's me Pratibha. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. మేమైతే విజయవాడ హైవేలో ఉన్న రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర ఉన్న బాటసింగారంకి అయితే వెళ్తున్నాము. అక్కడ ఫ్రూట్స్ తక్కువ పడతాయని మధ్యన వీడియోస్ చాలా చూసాను. సో అందుకనైతే ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టయితే వెళ్ళాము. ఇక్కడ నార్మల్గా కేజీ ఎక్కువ పడతాయి కదా, సో అక్కడ ఎంత పడతాయి, డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఏంటి అని, అలాగే యూట్యూబ్లో కూడా ఒక vlog చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే వెళ్ళాము. మేమైతే ఇంటి దగ్గర ఎయిట్కి స్టార్ట్ అయ్యాము. ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ అవ్వలేదు. ఇంకా ఎయిట్ ఆ టైంలో అయితే ట్రాఫిక్ లేదు, కానీ ఇంకా నైన్ తర్వాత మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలే మా ఇంటి దగ్గర నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది బాటసింగారము. So one and half hour అయితే పట్టింది మాకు. చూడండి ట్రాఫిక్ ఫుల్ ఉంది. మా లక్ ఏంటి అంటే అసలు ఎండ లేదు ఆ రోజు, ముందు రోజు వర్షం వచ్చింది. సో అందుకనైతే సో ఇక్కడైతే దగ్గరలో ఉన్నాము. ఇది రామోజీ ఫిలిం సిటీకి చాలా దగ్గర అనమాట బాటసింగారము. ఇంత దూరం వెళ్ళడం అవసరం అనిపించింది, కాకపోతే ఇంకా ఒకసారి వెళ్దాము, ఇక్కడ తక్కువ పడతాయి కదా అన్నట్టు ఎక్కువ రోజులకి సరిపడా ఒకేసారి తీసుకెళ్ళొచ్చు అని నేనైతే తీసుకెళ్ళాను మా ఆయన్ని. సో ఇక్కడ బోర్డు ఉంది కదా బాటసింగారం అని. మేమైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైం అనమాట. రీసెంట్గానే తెలిసింది మాకు ఈ ఫ్రూట్ మార్కెట్ గురించి. సో అందుకనైతే నేను వెళ్తున్నాము. చూడండి ఇక్కడ మొత్తం వెహికల్స్ అన్నీ చాలా ఉన్నాయి. మొత్తం ఖాళీ బండ్లు వెళ్తున్నాయి, రోడ్డు బండ్లు అయితే రిటర్న్ వస్తున్నాయి. బైక్లు అయితే తొందరగా దూరం వెళ్ళిపోవచ్చు, కానీ ఆటోలు ఇవన్నీ అయితే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే చాలా తిరుగుతూ ఉంటాయి కదా సిటీకి, ఇంకా పక్కన పక్కన డిస్ట్రిక్ట్స్కి ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్తాయి అనుకుంటున్నాను నేనైతే. సో చాలా పెద్ద మార్కెట్ ఇదైతే. చాలా ఫ్రూట్స్ అయితే నాకు ఎక్కువ ఏం కనిపించలేదు. I mean Apple అసలు కనిపించనే లేదు నాకు, కివి కూడా కనిపించనే లేదు. నేను ఇంతకుముందు చూసిన కొన్ని వీడియోస్లో అయితే కివి, యాపిల్ ఇవన్నీ కనిపించాయి. సో మేబీ ఇవి సీజన్ కాదేమో అనుకున్నాను నేనైతే. చూడండి మొత్తం పైనాపిల్, వాటర్ మిలన్ లోడ్ వెళ్తుంది. ఇది ఇటు సైడ్ ఎక్కడికి వెళ్తుంది. మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు ఫ్రూట్ మార్కెట్ లోపలికి. ఇది అయితే వాళ్ళు రిటర్న్ వచ్చేసేది. ఇది అయితే మేము ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్ ఇలాగనే ఉంటుంది. ఇంకా వేరే రూట్ కూడా ఉందేమో తెలీదు, మేమైతే ఇలాగే వెళ్ళాము. చూడండి ముందు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం అంతా ఫ్రూట్ మార్కెటే. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా షెడ్ లాగా, అది అది కూడా ఫ్రూట్ మార్కెట్ అనమాట. సో ఇదైతే ఎంట్రన్స్. నేను వీడియో తీస్తుంటే మాత్రం చాలామంది అట్లనే విచిత్రంగా చూస్తున్నారు. నాకైతే నన్నే అట్లా చూస్తారా లేకపోతే ఎవరు వీడియో తీసినా అలాగే చూస్తారా అనిపిస్తుంది. స్టార్టింగ్లోనే సపోటాలు అవన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. టెన్ కేజీస్ కవరు ఇలాగ ఇస్తారు. మాకైతే టెన్ కేజీస్ కవర్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ నేను వీడియో తీసాను, మళ్ళీ అయితే ముందు వస్తుంది. అతను వీడియో అయితే నన్ను తీయకు అని చెప్పాడు. సో మేబీ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు కాబట్టి నేను ఎక్కువ టైం వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉంటేనే నేను తీస్తాను వీడియో వాళ్ళ ఫేస్, లేకపోతే కొంచెం యూట్యూబ్ అని అడుగుతారు కొంతమంది అయితే, వాళ్ళనైతే ఫేస్ తీస్తాను, లేకపోతే మిగతా వాళ్ళ అసలు ఫేస్ తీయను. ఎందుకంటే కొంతమంది ఫీల్ అవుతారు కదా, సో నేను వీడియోలో వద్దు అని చెప్పేసి కొంతమందికి ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. సో అందుకనైతే ఇంకా లోపలికి అయితే ఒకసారి ట్రైల్ వేద్దామని చెప్పేసి బైక్లోనే అలా అలా తిరిగేసాము. ఇక్కడ మొత్తం ఒక చోటంతా వాటర్ మిలానే ఉంటుంది. ఇక్కడ ఎలాగంటే ఒక సైడ్ వాటర్ మిలాన్, ఒక సైడ్ మస్క్ మిలాను, ఇంకా కొన్ని చోట్ల దానిమ్మ, ద్రాక్ష అన్నీ ఒకే చోట ఉంటాయి అన్నమాట. ఇదైతే దానిమ్మ సెక్షన్. నేను స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒక రేకుల షెడ్ చూపించాను కదా, సో స్ట్రైట్గా వస్తే ఉంటుంది. ఇక్కడైతే దానిమ్మ, ముందుకెళ్తే గ్రేప్స్ ఉంటాయి. దానిమ్మ cost nine fifty, eight fifty, seven fifty, క్వాలిటీని సైజుని బట్టి అయితే ఇస్తున్నారు. మేమైతే ఏం అడగలేదు ఎస్పెషల్గా ఎంత, ఎన్ని కేజీస్ ఉంటాయి, కేజీలు కేజీ లాగానా బాక్స్ లాగానా అయితే ఏం అడగలేదు. సో ముందుకెళ్తే గ్రేప్స్ ఉంటాయి. సో ఈ గ్రేప్స్ దగ్గర నుంచి అయితే కొంచెం కన్వర్జేషన్స్ నేను వాళ్ళతో మాట్లాడినవి, నేను మా ఆయన మాట్లాడినవి అయితే అలాగనే పెడతాను. సో కొంచెం గాలి సౌండ్ వస్తుంది, సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి.
అన్న ఎట్లన్నా?
మూడు ముప్పై
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఏడు కిలో.
ఏడు కేజీలు అంట.
करना बॉक्स ओपन करके रख, पैक नहीं करना, ओपन करके या फ्रिज में रख देना। तीन सौ पचास कितने वाला अन्ना? बोलो क्या लगाओ, बोलो देखो माल।
ఎంతన్నా? ఎనిమిది వందలు. ఎయిట్ హండ్రెడ్ అండి. ఎన్ని కేజీలు ఉంటాయి? వెనకాల వెనకాల. అన్న ఎట్లా సపోటా?
అన్న నూట యాభై అన్న. మేడం మీరు యూట్యూబ్లో పెడుతున్నారు
మిమ్మల్ని పెట్టను.
ఎన్ని కేజీలు ఉంటాయన్నా? ఫైవా?
మేడం, అది పెట్టకండి మేడం. అది
అంటే కిత్తా బాక్స్?
Three thirty ये कोना है।
త్రీ థర్టీ
ले लो ऐसा चलो ये
తీసుకుంటావా? త్రీ థర్టీ అన్న. Three thirty.
Three thirty ఫిక్సా?
Three hundred లేదా?
थ्री ट्वेंटी
బస్ లేవు భాయ్.
कितना एक ही बस है।
ఏకీ బస్ తీసుకో. చే అది
ఇంట్లో పెట్టుకుందాం.
चलो
అవకాడోనా?
అవకాడో
సైజ్ పెద్దగా ఉన్నాయి.
పెద్దగా వస్తుంది, చిన్నగా వస్తుంది, మీడియం సైజ్ వస్తుంది, ఇంకా చిన్న. స్టార్టింగ్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ ఉంది. ఇప్పుడు కొంచెం రోజు తర్వాత, ఒక నెల తర్వాత, రెండు నెలల తర్వాత పెద్దగా సైజ్ వస్తుంది. అట్లా Three twenty.
Kilo three twenty. ఎన్ని కిలోలు ఉంటుంది?
Five K G one fifty.
వస్తాను కిందికి.
మళ్ళీ వస్తాం పోయి.
అన్నకి ఎంత బాక్స్? అన్న ఈ బ్యాగ్ ఎట్లా?
పచ్చి మామిడి.
మూడు వందలు అండి. ఎన్ని కేజీలు? పది కేజీలా?
నేను ఎప్పుడు అన్నా?
చూసి
నేను అన్నీ నాలుగు వందల యాభై ఐదు అన్నా.
ఈడంగానే పోయినా.
అది కూడా యాభై ఎందుకు చెప్పినా అంటే సరే మీరు అడుగుతారు కదా అని చెప్పిన. నాలుగు వందలు రాదు, నాలుగు వందల యాభై వస్తుంది.
అన్న ఇవి ఎట్లా బాక్స్?
ఏ రాదు, నాలుగు వందల యాభై అయితే చెప్పు. చెప్పండి.
ఇవి ఎట్లా బాక్స్?
ఒకటి మళ్ళీ అవి అవి అవి
నేను ఇస్తా, ఏదైనా ఇస్తా. మీకే ఎర్ర ఎక్కువ వద్దన్నారు, మళ్ళీ ఫోర్ ఫిఫ్టీ మళ్ళీ నేను వేసిన తర్వాత తక్కువ కాదు.
నాలుగు వందల యాభై అంట.
ఒకటి ఫోర్ హండ్రెడ్ ఏ రాదు, ఫోర్ ఫిఫ్టీలో తర్వాత చెప్పండి సార్ ఏం తీసుకున్నా అనేది తెలుస్తుంది.
అమ్మాయిని
తక్కువ పీసులు ఇయ్యరు, మొత్తం అంతా ఇస్తారు వాళ్ళు.
గుమ్మడికాయ సైజు ఉన్నాయి.
బేరిస్తున్నారు ఆటోకి, ఆటోకి బేరిస్తున్నారని.
వద్దు వద్దు, మనకు నలభై అంటే యాభై ఒకటి.
మళ్ళీ ఇటు సైడ్ లేదమ్మా పోయేకి దాంట్లోకి.
పెద్ద కొమ్మ పెద్ద ఉన్నాయి. ఇక్కడ అడుగుదామా వాళ్ళు ఎన్ని ఇస్తారు?
అన్న తింటావా నువ్వు?
కేజీ అడుగుదామా ఈడెంత?
ఇయ్యా ఇవి ఎప్పుడు రా వేసుకొని పోయేది? ఇది అడుగుదాం, తాతను అడుగుదాం.
ఒకటి పది కేజీలు.
చిచ్చా కిలో కిత్నా?
ये बड़ा है साहब, क्या बात है?
हाँ बड़ा है। अच्छा कितना है मालूम है?
नहीं भाई, वो पंद्रह रुपये किलो, सोलह रुपये किलो बोलते हैं।
अच्छा
ఎంత
हाँ, मगर वो पूरा लेना पड़ता है, ये पूरा टुकड़ा लेना पड़ता है।
पूरा
ఎంత?
बीस रुपये किलो,
हाँ, पंद्रह रुपये।
पंद्रह रुपये, పదహైదు రూపాయలు అంట కిలో.
ఓ
पूरा लेना पड़ता
हाँ, ये पूरा लेना है, एक दाना नहीं देते।
नहीं देते।
ఎన్ని కిలోలు ఉంటాయంట?
कितना किलो? एक हंड्रेड किलो।
आठ किलो सात किलो था, सात किलो
అచ్చా
ఎనిమిది కిలోలా?
आठ किलो, एक सौ बीस रुपये में पड़ता है।
ఒక్కొక్కటి
మొత్తం అంత కాస్ట్ ఎంత?
అదే కిలో అంత కన్నా కిలో బట్టి ఇస్తారు.
ఎన్ని కిలోలు minimum?
Twenty K Gs, ten K Gs.
Ten K G కూడా అంట. టెన్ కేజీ తీసుకుందాం.
ట్వంటీ ఫైవ్ అంటే మినిమం.
బయట ఫిఫ్టీ కిలో. టెన్ కేజీ తీసుకుందామా? ట్వంటీ కాయలు వస్తాయి. ఏరుకోవచ్చా?
లేదు, మంచిగా చేస్తాం అట్లా ఖరాబ్
ట్వంటీ టెన్ కేజీస్
టెన్నా?
మంచి కాయలు వేయరా?
కొంచెం మంచివే కదా.
టెన్ కేజీ ఉంటాయా? అవే ఉంటాయా టెన్ కేజీ?
లాట్ వేస్తుంది.
అవునా? ఎన్ని రోజులు ఉంటాయి అడుగుతాను ఇవి?
एक ही इधर डालना।
ఫిఫ్టీన్ తీసుకుందాం ఒకవేళ.
సంచి ఇది సంచి
దీంట్లో ఉంది.
తొమ్మిది పీసులు వచ్చింది. చాలా
చాలు, మళ్ళీ ఎక్కువ రోజులు ఉండవంటావు.
టెన్ కేజీస్కి ఎక్కువ పీసులు వస్తాయి అనుకున్నాను, కాదు నైనే వచ్చాయి. అందుకనైతే ఇంకో టెన్ కేజీస్ అయితే తీసుకుంటున్నాము. ట్వంటీ కేజీకి అయినా కూడా నైన్టీన్ పీసే వచ్చాయి మాకు.
కిలో కిత్నా కిలో? ఎనిమిది రూపాయలు అండి.
ఎన్ని ఇస్తారు అడుగు.
మినిమం ఎన్ని కిలో తీసుకోవాలి? మోసపోవాలంటే కష్టం. ఇరవై కేజీ
ఇదెంత?
Four fifty.
మేమైతే కొన్ని ఫుడ్స్ తీసుకొని అయితే లెవెన్ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ ఇంటికి వచ్చేసరికి అయితే వన్ అయింది. ఎందుకంటే మధ్యాహ్నం చాలా ట్రాఫిక్ ఉండే. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.